అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలో ఇరవై తొమ్మిదో అధ్యాయం గురించి తెలుసుకుందాం. అది ద్వాదశి పారాయణ మహిమ గురించి తెలుసుకుందాం. విష్ణు చక్రం అంతర్ధానమైన తర్వాత అంబీరసుడు పాపరాహితమైన దుర్వాసన మునీంద్రుణ్ణి సాష్టాంగ నమస్కారం చేసి తర్వాత, మునీంద్ర, పాపపు మడుగున పడిపోతూ ఉన్న గృహస్థుడైన నన్ను మన్నించు, నా అతిథి సత్కారాలు స్వీకరించు. మీరు తిరిగి నా గృహమునకు రావటం వల్ల నేను రక్షింపబడతాను. నన్ను కాపాడడానికి వచ్చారనే గాని వేరు కాదు. ప్రపంచానన్నిటికీ వినిపించే తమకు భయం ఎక్కడిది? భయం అనే నెపంతో నన్ను కాపాడడానికి మరలా మా ఇంటికి వచ్చారు. మరలా దర్శనమిచ్చి ప్రాణదానం చేశారు. అటు ఉన్న అంబీరసుని దుర్వాసన మునీంద్రుడు కౌగిలించుకొని ఆనందంతో, ఓ రాజా, ప్రాణదాత తండ్రి అనబడతాడు. నీవు నా ప్రాణాలు రక్షించావు కాబట్టి నీవు నాకు తండ్రివి. నేను నీకు నమస్కరించినట్లయితే నీవు నీకు కష్టాలు ప్రాప్తిస్తాయి. కాబట్టి నమస్కరించకూడదు. నిన్ను శ్రమ పెట్టినందుకు తగిన ఫలితం అనుభవించాను. నా కష్టాలు బ్రాహ్మణ శక్తి గల నీవు తీర్చావు. నీతో నిశ్చయముగా భోజనం చేస్తానని అతనితో కలిసి భోజనం చేశాడు. ధర్మజ్ఞుడైన దుర్వాసుడు దయాళుడు, కర్మములు నెరంగినవాడు, విష్ణు భక్తుడు అయిన అంబీరషుని పరీక్షించాలని ఈ ప్రయత్నం చేసి అతని భక్తికి నిరూపించి అతని పొగడి వెళ్లిపోయాడు. కార్తీకమున హరిబోధిని యగు ద్వాదశి సకల యజ్ఞాలు ఫలితం ఇస్తుంది. సకల దానాల ఫలితాన్ని ప్రసాదిస్తుంది. పుణ్యతీర్థాలన్నిటికీ స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఎప్పుడూ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం చేసి రాత్రి జాగారం చేసి ద్వాదశి నాడు బ్రాహ్మణులకు దానం చేసి భక్తితో పారాయణం చేసినట్లయితే అతని సకల పాపాలు నశిస్తాయి. కార్తీకంలో శుక్లపక్షం విష్ణు వల్ల భయమైన ద్వాదశి ఇంచుకంత ఉన్న లోకాలు పొందగోరే విష్ణు భక్తుల ద్వాదశిని విడవకుండా పారాయణం చేయాలి. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసిన దానం పారణ మహాఫలం ఇస్తుంది. ఈ ఉపఖ్యాత శ్రద్ధాభక్తులతో వినిన వారు అన్ని పాపాల నుండి తొలగిపోయి పుత్ర పౌత్ర సక సకల సుఖాలు అనుభవించి ఉత్తమ గతిని పొందుతారు అని అత్రి మహర్షి అంగస్సునకు వివరించాడు. ఇది శ్రీ స్కంద పురాణాంతర్గత కార్తీక మహర్షి వందలి ఇరవై తొమ్మిదో అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను. Thank you friends.